Welcome back to our YouTube channel Funny Boys nine nine six. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మా పిల్లలు ప్రొద్దున మమ్మీ ఏదైనా నేను నైట్ చెప్పారు ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేయు టిఫిన్ లెక్క తినడానికి అనేసి
చాలునా, ఇంకా కొంచెం పెంచనా
అనేసి చెప్పారు. అందుకే నేను సర్వపిండి అనేది చేసిన. సర్వపిండి చేసి అది కాల్చిన తర్వాత టీలో పెట్టుకొని, టీ అనేది కొంచెం తీయగా పెట్టుకోవాలి, స్వీట్గా పెట్టుకొని ఈ సర్వపిండి ముక్కలు చిన్న చిన్న ముక్కలు వేసుకుంటే అందులో పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లో. మీ ఉంటే అగో మా చిన్న యుడు చిన్న యుడు వాడు ఇప్పుడే లేచిండు, బ్రష్ కూడా వేసుకోలేదు.
ఎదవనండి నేను, గూడు సెట్ ఎదవనండి నేను, అసలు మంచోని కాదండి.
హర్ష ప్రొద్దున్నే లేచిండు, బ్రష్ కూడా వేసుకోలేడు. టిఫిన్ చేయమన్నాడు, బ్రష్ కూడా వేసుకోలేడు. మీరు కామెంట్ చేయండి. మా పెద్ద బాబు ఏమో ఈ వీడియో తీస్తుండు. చిన్న టిఫిన్ చేయమన్నావు కదా, చేస్తే సర్వపిండి చేయమన్నావు కదా, మరగో బ్రష్ వేసుకొని ఇంకా తినట్లేదు. నేను వీడియో చేస్తున్నా, ఎందుకు తినట్లేదు? బ్రష్ ఎందుకు వేసుకోవట్లేదు? లేజీ ఫెలో అవుతున్నా, లేట్గా లేస్తున్నా.
చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబో.
లే బ్రష్ వేసుకోపోలే.
ఫిషెస్ చూస్తారేమో.
చూడండి గాయస్, వాడు బ్రష్ కూడా వేసుకోలేదు. తినరా అంటే వేడి వేడి తినరా అని అంటే అటు టీ అవుతుంది, ఇటు సర్వపిండి అవుతుంది. తినరా అంటే అవి మబ్బు చూడండి, మబ్బు ఎట్లా తీస్తున్నాయి. టైం చూపిరా, తొమ్మిది అవుతుంది టైం. ఇప్పుడు లేస్తారా? స్కూల్ ఉంటే ఇప్పుడు ఉరికేది తొందర తొందర వెళ్ళాలి వెళ్ళాలి అనేసి. అవి మబ్బు ఎట్లా తీస్తున్నాయి చూడు, ఇంకా మబ్బు దిగట్లేదు. మీరు కూడా ఇట్లనే, మీ పిల్లలు కూడా ఇట్లా ఇట్లనే వేస్తారా? బా ఇట్లనే వేస్తారా? కామెంట్ చేయండి. చెప్పురా మీ సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ గుడ్ మార్నింగ్ అని. చెప్పులు వీడియో చూడు ఎట్లా చేస్తుండవు, ఆ చెప్పుల వీడియో చేస్తుండు.
నమస్తే బొర్రబాబు.
అసలు ఏం పని అయ్యాడు వీని బట్టలు కూడా మేమే విండాలి. అసలు బట్టలు విండాడు, ఏది చేసుకోడు. ఒక లేస్తాడు, స్నానం చేస్తాడు, కథం టిఫిన్ తింటాడు.
ఇవాళ నేనైతే ఏంటిదంటే ఇప్పుడు మీరు వీడియో చూస్తారు కావచ్చు, దాదాపు అందరు గేమ్స్ అయితే ఆడతారు హాల్ హాలిడేస్లల్లో. ఫ్రీ ఫైర్ ఆడేటోళ్ళు అయితే ఆడ యూఐడి మెన్షన్ చేయండి, నేను రిక్వెస్ట్ తీసుకొని అలా ఆడుకుందాం. ఓకే, తప్పకుండా కామెంట్ అయితే చేయండి, యూఐడి యూఐడి చేయండి. నేను రిక్వెస్ట్ పంపించి ఇలా ఒక్కదానే చేయండి, నిజంగా అంటున్నా ఆడదాం
ఆడదాం.
నీ బొంద.
చేసిన గాయస్ ఇందులో ఇది కాలుస్తున్నా. ఇగో టీ మరుగుతుంది వేడి వేడి, ఇలా పెట్టుకొని తింటే బాగుంటుంది, స్వీట్గా మస్తుగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఇట్లా తింటే. మీరు ట్రై చేయకుండా ట్రై చేయండి ఎప్పుడైనా. కొత్తిమీర బాగా వేసుకోవాలి ఇందులో. కొత్తిమీర, కరివేపాకు, పల్లీలు, నువ్వులు, కొత్తిమీర, కరివేపాకు, నువ్వులు, పల్లీలు, ఇంకేంటి అది శనగపప్పు, కొత్తిమీరల పేస్ట్, ఉల్లిగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం కొంచెం వేసుకొని మంచిగా ఇట్లా మిక్స్ చేసేలాగా ఇగో ఇలాగా సరే ఇగో ఇలాగ మంచి ఇట్లా సాఫ్ట్గా వచ్చేటట్టు, ఇట్లా సాఫ్ట్గా వచ్చేటట్టు కలుపుకోవాలి పిండిని. ఇట్లా సాఫ్ట్గా సాఫ్ట్గా వచ్చేటట్టు కలుపుకొని ఇట్లా పెట్టేసుకొని దానికి సర్వపిండి దానికి ఒత్తేసుకోవాలి. ఒత్తేసుకొని ఇట్లా కాల్చుకొని తింటే సూపర్ ఉంటుంది. Okay guys, thank you thank you to all subscribers. Thanks so much. మా ఆయన ఇప్పుడు వస్తుండు తినడానికి. చేసిన తర్వాత రెడీగా
ఏమైనాయి అన్నయినాయి
అయినాయి అవి చూపిరా కన్నా, అయినా చూపి
మంచిగా ఉంటుంది టేస్ట్,
డాడీ తింటుండు చూపి.
సూపర్ ఉంటుంది సర్వపిండి. మీ ఇంట్లో టిఫిన్గా చేసుకోరు రోజు, ఆరోగ్యం కూడా చాలా మంచిది. బయట ఫాస్ట్ ఫుడ్ తినే బదులు ఇంట్లో చేసుకొని పిండి వంటలు చేసుకొని తినాలి, మంచిగా ఉంటుంది. Okay bye.
Okay guys, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe to Funny Boys nine nine six. Thank you to thank you so much to all.
six ఒక్క లైక్ అయితే చేయండి.